వేలం ప్రక్రియను నిలిపివేసి తెలంగాణ రాష్ట్రంలోని బొగ్గు బ్లాక్లను సింగరేణి సంస్థకే కేటాయించాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలోని శ్రామిక భవన్లో రాజకీయ శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి భూపాల్ ముఖ్య అతిథిగా హాజరై పార్టీ జెండాను ఆవిష్కరించగా జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎర్రవెల్లి ముత్యంరావు ప్రారంభోపన్యాసం చేశారు. శిక్షణ తరగతులకు వేలుపుల కుమారస్వామి ప్రిన్సిపల్గా వ్యవహరించారు. ఈ సందర్భంగా భూపాల్ మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాకును వేలం ప్రక్రియ ద్వారా కేటాయించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం దుర్మార్గమని మండిపడ్డారు. సింగరేణి కంపెనీ కూడా ప్రైవేటు సంస్థలతో కలిసి వేలం పాటలో పాల్గొనాల్సిన పరిస్థితి నెలకొనడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. మన రాష్ట్రం నుండి బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి హైదరాబాద్ కేంద్రంగా వేలంపాటను ప్రారంభించడం హేయమైన చర్య అని ఖండించారు. నూతన బొగ్గు గనులన్నీ ప్రైవేటు సంస్థలకు కేటాయిస్తే సింగరేణికి మిగిలేది ఏమిటని ప్రశ్నించారు. క్రమంగా సింగరేణి సంస్థను బలహీనపరిచి నిర్వీర్యం చేసేలా కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఆరోపించారు. రాష్ట్రం నుంచి 8 మంది బీజేపీ ఎంపీలు ఉండి కూడా బొగ్గు గనుల వేలాన్ని అడ్డుకోలేకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయం వల్ల తెలంగాణ ప్రజానికానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని సూచించారు. ఈ నేపథ్యంలో శ్రావణపల్లి బ్లాకుతో పాటు మిగతా బ్లాకులలో కూడా తక్షణమే సింగరేణికి అప్పగించాలని, ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం అఖిల పక్షాన్ని కలుపుకొని కేంద్రం మీద ఒత్తిడి చేయాలని డిమాండ్ చేశారు. అందుకు అనుగుణంగా రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకొని శాసనసభలో కూడా తీర్మానం చేయాలని, లేని పక్షంలో ప్రజానికాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు. అలాగే ప్రభుత్వ సింగరేణి సంస్థల్లో ఇల్లు నిర్మించుకున్న నిరుపేదలకు తక్షణమే పట్టాలు మంజూరు చేయాలని, కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విధానాలతో పాటు భవిష్యత్తులో ప్రజా సమస్యలపైన సిపిఎం పార్టీ పోరాటాలు చేయటువంటి అంశాన్ని కూడా మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం యొక్క అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన ఎంబడే ప్రైవేటీకరణ విధానాల్ని మళ్ళీ యథేచ్ఛగా ప్రారంభం చేసింది. మన రాష్ట్రానికి చెందినటువంటి బీజేపీ ఎంపీ జి కిషన్ రెడ్డి గారికి గనుల శాఖను అప్పగించారు. ఆ గనుల శాఖను తీసుకున్న ఎంబడే ఈ నెల 21వ తేదీ నాడు హైదరాబాద్ కేంద్రంగా దేశవ్యాప్తంగా బొగ్గు బావులు సుమారు 61 బొగ్గు బావుల్ని వేలంపాట ప్రక్రియని ప్రారంభం చేశాడు. అందులో ముఖ్యంగా మన గోదావరి పరివాహక ప్రాంతంలోని మంచిర్యాల జిల్లాలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాకును వేలంలో పెట్టడం కూడా జరిగింది. దానికి నిరసనగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత 2 రోజులుగా ఈ యొక్క ఉద్యమం అటువంటిది కొనసాగుతూ ఉన్నది. కానీ ప్రభుత్వాలు స్పందించకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ సింగరేణి ప్రాంతంలోని బొగ్గు బావులన్నింటినీ సింగరేణికే దక్కే విధంగా కేంద్రం పైన పోరాటం చేయాలని చెప్పేసి ఈ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. కేంద్రంతో పోరాడకుండా ఏదో విజ్ఞప్తులకే పరిమితమైతే ఈ సమస్య పరిష్కారం కాదు. అందుకే ప్రభుత్వం పోరాటం చేయాలి, కాంగ్రెస్ పార్టీ కూడా పోరాడాలి. ఈరోజు రాష్ట్రంలోని వామపక్షాలుగా సిపిఎం, సిపిఐ పార్టీలు కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి. అందుకే సింగరేణికి బొగ్గు బావులు దక్కే వరకు ఈ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. చాలా ముఖ్యమైనటువంటి విలువైనటువంటి బొగ్గు బావుల్ని, లాభాలు వచ్చేటువంటి బొగ్గు బావుల్ని ఈరోజు ఈ యొక్క ప్రైవేటు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గతంలో కోయగూడెం కానీ సత్తుపల్లిలో ఉన్నటువంటి బ్లాకుల్ని సింగరేణికి రాకుండా ఆ రకంగా గవర్నమెంట్ సింగరేణికి అనుమతి ఇవ్వకుండా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రాంతంలో మౌలిక సదుపాయాల కోసం సుమారు 60-70 కోట్ల రూపాయలు పెట్టి రైల్వే ట్రాకులు సత్తుపల్లి దాకా వేసిన పరిస్థితి, మౌలిక సదుపాయాలు, రోడ్లు, మంచి సౌకర్యాలన్నీ కూడా గవర్నమెంట్ మౌలిక సదుపాయాలు కల్పిస్తే వాటిని ప్రైవేటు వాళ్ళకి ఇప్పించి లాభాలు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి గతంలో కేటాయించినటువంటి ఈ బ్లాకుల్ని కూడా వాళ్ళు ఉత్పత్తి చేయకుండా ఆపేసిన వాటిని మళ్ళీ సింగరేణి కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే తాటిచెర్ల బ్లాక్ 2ని కూడా సింగరేణికి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. రేపు శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ కూడా సింగరేణికి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఈ ఉద్యమం ఒక ప్రజా ఉద్యమంగా, కోల్డ్ బెల్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పోరాటంగా రూపాంతరం చెందుతున్న విషయాన్ని కూడా గమనించాలి. ఈరోజు కొనసాగిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సీరియస్గా ప్రయత్నం చేస్తుంది. ఈరోజు బిల్లుల్ని వసూలు చేసుకోవడానికి అదానీ కంపెనీకి ఓల్డ్ సిటీని అప్పగించారు. కాబట్టి కరెంటు బిల్లుల్ని రాబోయే కాలంలో కరెంటును పూర్తిగా ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడానికి ఈరోజు రంగం సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే విద్యుత్ రంగాన్ని ఇక్కడ ప్రైవేటీకరణ కాదు, కేంద్రమే ఒక చట్టం తీసుకుని వచ్చి దేశవ్యాప్తంగా ప్రైవేటీకరణ చర్యలు తీసుకుంటున్నది. విధానాలు విడనాడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు A Maheshwari, M Ramachari, G Jyothi, N Shankar, B Ganesh, M Srinivas, S Ravinder, N Narsaiah, N Bhikshapathi, Odelu, G Lakshma Reddy తదితరులు పాల్గొన్నారు.